విజయసాయిరెడ్డి గారు మొత్తం మీద ఇప్పుడు విదేశాలు వెళ్ళిపోతున్నారు. ముందులో ముందైతే మాత్రం సిబిఐ ఆయనకి అనుమతి ఇవ్వలేదు అనేది, అడ్డుకుంది అనేది, కోర్టులో ఆయన పిటిషన్ తోసిపుచ్చింది అనేది. అది కూడా ఫిబ్రవరి పదో తేదీ నుంచి మార్చి పదో తేదీ వరకు ఆయన విదేశాలు వెళ్ళబోతున్నారు. వాస్తవానికి ఆయన ఏం చెప్పారంటే, రాజీనామా చేసిన తర్వాత ఇక నేను వ్యవసాయం చేసుకుంటాను, రాజకీయాల్లోకి రాను అనేది. మరి ఆయన ఇప్పుడు ఏ వ్యవసాయం చేయబోతున్నారు? నిజంగా పంట పండించే వ్యవసాయమే చేస్తారా, రాజకీయ వ్యవసాయం చేస్తారా అనేది ఇప్పుడు ఒక చర్చ. వాస్తవానికి నాయకులు అంటే రిలాక్సేషన్ కోసం బాగా ఇలాగే ఇబ్బంది పడినప్పుడు, బాగా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు విదేశాలు వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కొంచెం డబ్బు ఉన్నవాళ్ళు కాబట్టి. మామూలు మనలాంటి వాళ్ళు అయితే ఎక్కడెక్కడ తిరుగుతుంటాం, లేదంటే ఇంట్లో కూర్చుని తలుపులేసి కూర్చుంటాం, మహా అయితే ఏ రెస్టారెంట్కి వెళ్తాం. కానీ రాజకీయ నాయకులు అలా కాదు, వాళ్ళకి నచ్చిన ఏదో ఒక <clears throat> దేశం వెళ్ళిపోతారు. ఒక పది రోజులు నెల రోజుల్లో ఉండి మళ్ళీ వస్తారు ఎన్నికలు అయిపోయిన తర్వాత. అంటే వాళ్ళంతా కష్టపడి ఒకసారి రిలాక్సేషన్ కోసం. ఇప్పుడు కూడా ఆయన అంత స్ట్రెస్ అనుభవించి ఇంక ఈ రాజకీయాల గురించి మాట్లాడి ఈ ఆలోచన అది లేకుండా, ఇంక మళ్ళీ దీని మీద చర్చలు ఇవన్నీ జరగకుండా కొన్ని రోజులు వెళ్ళిపోదాం అనుకున్నారు. ముందు కోర్టు అడ్డు చెప్పిన తర్వాత ఆయనకి అనుమతి వచ్చింది అనేది ఆయన ఇప్పుడు వెళ్ళిపోతున్నారు త్వరలోనే విదేశాలు. వచ్చిన తర్వాత వ్యవసాయం చేస్తారా, లేదంటే అక్కడుండి ఏమైనా ఒక డిసిషన్ తీసుకుంటారా? వచ్చిన తర్వాత మళ్ళీ మనసు మార్చుకొని వైసీపీలోనో లేదంటే మళ్ళీ రాజకీయ ఎంట్రీ ఇవ్వాలంటే బీజేపీలోనో కొనసాగుతారా? ఆ చర్చ అయితే నడుస్తోంది. అప్పుడు కనుక ఆయన మళ్ళీ లేదు, నేను వ్యవసాయం అనేది అన్న ఆ వ్యవసాయం కాదు, రాజకీయాల్లోనే వ్యవసాయం చేయబోతున్నాను, అన్యాయాన్ని తెగనరగబోతున్నాను, ఇలాగేమన్నా మాట్లాడతారా? ఈ చర్చ అంతా నడుస్తుంది. మొత్తాన్ని ప్రస్తుతం అయితే ఆయన రిలాక్సేషన్ మూడ్లో ఉన్నారట.